నేనేమి చేదును నేనందు ఓ రామా, నాకీ జన్మ ఎందుకే తినవో దేవా పరందమా.
నేనేమి చేతురా నేనంటూ రామా నాకీ జన్మ ఎందుకీచ్చినవో దేవా పరంధామ.
నేనేమి చేతును నేనందు ఓ రామా, నాకీ జన్మ ఎందుకే తినవో దేవా పరందమా.
నేనేమి చేతురా నేనంటూ రామా నాకీ జన్మ చినవో దేవా పరంధామ.
నాకెందుకే చేసుకున్న నా భర్త నాకు దూరమాదేనా,
చేసుకున్న రామంతా నాకు దూరమాయేనా.
మా తానందేమో అడవి బాలు చేసేనా,
నా తానందేమో అడవి పాలు ఎసేనా.
నాన్న దుర్గా సింగు అడవి లిడిసి పెట్టేనా,
నా దుర్గా సింగు అడవి పెట్టేనా.
అడవిలో నేనత్తే చంద్రదేవ పట్టముల రామా నాకి జన్మ ఎందుకే తినవో దేవా పరందమా.
జన్మ
నేనేమి చేతురా నేనంటూ రామా నాకీ జన్మ ఎందుకీచ్చినవో దేవా పరంధామ.
సర్వేశ్వర
అడవిలో నా చెట్టు కింద నేనడ్డాము పడిపోతే
అడవిలోన చెట్టు కింద నేనంటావు పడిపోతే
మంత్రసాని మల్లమ్మ మల్లమ్మాలు నన్ను చూసి
మంత్రసాని మల్లమ్మ మల్లమ్మ నన్ను చూసి
తెలుగున్న సేనులా గడ్డి మీకు కోని బిడ్డ మోపు కట్టుకొని మా ఊర్లో ఎట్లంగాడిలమ్ముకోమ్మారే అంగడిలా అమ్మంగా పాపము మల్లిగాడు నా రెక్క పట్టే రమా నాకి జన్మ ఎందుకే చినవో దేవా పరందమా.
జన్మ సర్వేశ్వర దేవుడా, ఎక్కడున్నావు తండ్రి?
భోగమ కళావతి చూసి నన్ను కచ్చేనా,
భోగమ కాలవాది చూసి నన్ను కట్టేనా.
కన్నా బిడ్డ అనుకోని తన ఇంటిలోన ఉంచేనా,
కన్న బిడ్డ అనుకోని తన ఇంటిలో ఉంచేనా.
నా కడుపులా పుట్టింది బుర్రనుకున్నో రమా నాకి జన్మ ఎందుకే తినవో దేవా పరందమా.
నేనేమి చేతురా నేనంటూ రామా నాకీ ఎందుకీచ్చినవో దేవా పరంధామ.
నాకీ జన్మ పరమేశ్వర, ఈ బుర్రన్న కొడుకు అనుకోని బతుకుతన్నా ఏక చక్రాధిపతి నా కొడుకు ఎట్లయితాడు, ఇదేమి కలిమాయనని ఏడ్చుకుంటామైన వది కచ్చేరు కాడికచ్చింది ఓ పెద్దలాదో.
ఆ ఊరు ప్రజలందరూ ఆ పట్నం లోపలనే ఉన్నారు. 7 దుప్పట్లు ఎదురుగట్టిండ్రు. దుప్పట్లు అవతల ఏక చక్రాధిపతి ఉన్నాడు. దుప్పట్లు అవతల మైనవతిని కూర్చుండబెట్టిరి. అమ్మాయి ఏక చక్రాధిపతి నీ కొడుకైతే 24 ఏళ్లకు నీ సనుపుర్లు పడన్నాట. మళ్ళా నువ్వు సనురొమ్ము వత్తుతే 7 దుప్పట్లు నడిచి బొడ్డు గిండెల నిండా పాలు పడితే తల్లి వరి నమ్ముతాడాట.
కానీ మంచిగా మర్యాద
లేకపోతే నీ తలకాయ నలికి తన తలకాయ నరుక్కుంటానన్నాడు ఏక చక్రాధిపతి అనంగానే.
ఆనందం చదువు లేదురా, చదువు చిన్నగా మంచిగా కదా బేట వాస్తవం కదా.
కన్న తల్లి మైనావతి పరమాత్మ ముత్యవంత లింగమా, మూడు కళ్ళ శివుడా, పౌడవంత లింగమా, 10 లోకాలకు కర్తవయ్యా, ఎండికొండ శివుడవు, యములవాడ రాజరాజేశ్వరవు తండ్రి, నా జీవితం ఎటుపోతుందో నీకు తప్ప ఇంకెవరకు తెలవది.
నేను అప్పుడు ఆగలే కాకుండా నువ్వే పెద్ద కింగ్ నీకు తెలియలేదు.
ఏక చక్రాధిపతి నా కొడుకైతే నా సనుపులు నల్ల పాలుపడాలే, అతడు నా కొడుకుగా పోతే నా ప్రాణమే పోవాలే.
అది అప్పుడు పాలన కూడా మంచిగా లేదు, వీళ్ళు కూడా కొంచెం నీకు తెలియలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అమ్మవారు గంగమ్మ గౌరమ్మ ఎక్కడున్నారు తల్లురారా అని కన్న తల్లి ఆ తల్లి ఎప్పుడు పరదల అవతలోపలుండి భగవంతుణ్ణి ఆదియేసి ఎడమ రొమ్ము మీద చేతులయ్యబోవంగనే కైలాసము కదులుతా ఉన్నది, కైలాసము కదులుతా ఉన్నది, కైలాసమంతా చూడు కదులుతా ఉన్నదిరా. ఎండికొండ దేవుడు గోరుడు బండారి చేతిలోన పట్టినాడు. అమ్మవారి మీద చూడు, మైనావతి మీద చూడు, బండారు కొట్టంగరా 7 సంవత్సరాలు ఉప్పొంగినట్టు చూడు. తల్లి రొమ్ములోన పాళ్ళు ఉప్పొంగన తలలే పడుతున్నాయి. 7 దుప్పట్లు దుప్పట్లు నడవబట్టే దుప్పట్ల అవతాల బొడ్డు కింద పట్టుకోని కూసున్న కన్న కొడుకు ఏకచక్రాధిపతి బిందెలో పాలన పాలు పడుతున్నాయి. కొడుకు నోటిలోన 5 సుక్కాలు పాలన్న పడ్డ ఐదో అర్రవా పాలన్న పడ్డ ఐదు అర్రవా. కన్న కొడుకు ఏక చక్రాధిపతి నోటి లోపల 5 సుక్కల పాలు పడంగా ఈ అమ్మ సతీని సత్తినన్నాడు.
అమ్మ సతీని సతీనన్నాడు.
ఇగో 7 దుప్పట్లు ఎదురుగా ఉన్నాయి.
ఏడు దుప్పట్లు ఎదురుగా ఉన్నాయి.
దుప్పట్లు విడిచనా ఇక దండివాడు బాలుడు ఏ తల్లి వేడికచ్చనా నా తల్లి రెండు కాళ్ళ మీద పడుతున్నాడే ఏక చక్రాధిపతి.
దుప్పట్లు విడిచరా దండివాడు బాలుడు తల్లి వేడికెత్తరా. రామ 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 రామ
ఇక రామ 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 రాఘవ,
రామ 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 రామ.
ఇక మోసం మోసమే రామ రామ, అయ్యో ఎంత మోసము, ఈ మోసమే జరిగినా నేను కన్న తల్లి కడుపులకు కాలు దాపిన దుర్మార్గుడనైతున్ననే అమ్మో.
ఇక మోసం మోసమే రామ రామ. మోసం మోసమే జరిగిన
అమ్మా
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
నా తల్లి ఒక్క కళ్ళ మీద ఓ దేవుడు,
తల్లి ఒక కళ్ళ మీద ఓ దేవుడా,
ఈ కళ్ళ మీద పడ్డాడు నాకా బాలుడు.
కళ్ళ మీద పడ్డాడు రా కాబాలుడు.
నా తల్లి నా కన్న తల్లి నా తల్లిలో
నా తల్లి నా కన్న తల్లి నా తల్లిరా,
ఎంత మోసం జరగ కాదు నా తల్లిరా.
ఎంత మోసము జరిగినాదే నా తల్లిరా.
ఈ రానున్న కాలమునా నా తల్లిరా,
అయ్యా రానున్న కాలములా నా తల్లిరా,
ఈ పుట్టనున్న లోకమునా నా తల్లిరా,
అయ్యా పుట్టనున్న లోకములా నా తల్లిరా,
ఈ నాలంటి కొడుకు కాదే నా తల్లిరా,
నాలాంటి కొడుకు కాదే నా తల్లిరా,
ఏ తల్లి ఒక్క కడుపులో నా తల్లిరా, ఈ కొడుకు కూడా పుట్టరాదే నా తల్లిరా,
ఏ తల్లి ఒక్క కడుపులో నా తల్లిరా, ఏ కొడుకు కూడా పుట్టరాదే నా తల్లిరా,
నేను కన్న తల్లి కడుపు నాకు నా తల్లిరా, నేను కాలు దాపిన కొడుకునైతేనే అమ్మా.
నేను కన్న తల్లి కడుపులాకు నా తల్లిరా. ఇక రాముడు రావణ రామ రామ రామ,
ఇక రాముడు రామన్న రామ రామ రామ,
ఇక రాముడు రావణ రామ రామ రామ.
తల్లి కళ్ళ మీద పడ్డాడు రా బాలుడు,
తల్లి కళ్ళ మీద పడ్డాడు రా బాలుడు,
ఇక కంటి కాడు నాడు రా బాలుడు,
ఇక కంటి కాడు బాలుడు,
ఇక కన్నీరు మీద పట్టాక బాలుడు,
అయ్యా కన్నీరు తీయవట్టే బాలుడు,
నీ 30 ముళ్ళ పేగులో నా తల్లిరా,
నీ 30 ముళ్ళ పేగులో నా తల్లిరా,
నన్ను 9 నెలలు మోసి నా తల్లిరా,
నా కొడుకా
నన్ను 9 నేరాలు పోసి నా తల్లిరా,
నువ్వు చేతులు అరవించలేదే నా తల్లిరా,
నన్ను చేతులు ఆరవెత్తలేదే నా తల్లిరా.
కొడుకా
నువ్వు పోను నిన్నెందుకున్నవే అమ్మా అమ్మా.
రాముడ రావణ రామ రామ రామ,
నేను రాజుగారి ఇంటిలో నా తల్లిరా,
నేను రాజుగారి ఇంటిలో నా తల్లిరా,
అమ్మ నేను ఎందుకున్నానమ్మా నా తల్లిరా,
అమ్మ నేను ఎందుకున్నానమ్మా నా తల్లిరా,
మన రాజ్యం ఎక్కడున్నదమ్మా నా తల్లిరా,
మన రాజ్యం ఎక్కడున్నదమ్మా నా తల్లిరా,
మన దేశం ఎక్కడున్నదమ్మా నా తల్లిరా.
మన దేశం ఎక్కడున్నదమ్మా నా తల్లిరా.
ఓ తల్లి మైనావతి దేవి, నువ్వు భోగం వల్ల ఇళ్ళల్లో నువ్వుండుడేంది, నేను చంద్రశీల మహారాజు ఇంటి కాడ నేనుండుడేంది, మన రాజ్యం మన దేశం మన పురస్థావరం ఎక్కడని తల్లికి దండం పెట్టిండు ఏక చక్రాధిపతి. అమ్మవారు పిక్కడ బిర్రిపోతున్నది, ఏం ఆలోచన వస్తలేదు. బుర్రన్న కొడుకు అనుకున్నది, ఈ పిల్లగాడేమో కొడుకు అనబట్టే మరి నా స్థానం ఎప్పుడు అడిగిండో తప్పకుండా చెప్తాననుకున్నది కన్న తల్లి. కొడుకా నువ్వు నా కొడుకుని అంటున్నావు, నేనైతే ఒక్కనాడు నిన్ను చూడలేదు, నేను కన్ననో పెంచలేదు కొడుక, కన్ననో కావచ్చు కాని పెంచిందైతే నేను కాదు. మన రాజ్యం అడిగినవు కొడుక, మన దేశం అడిగినవు రాను, మన సందు పెట్టురా కుమార, మనది బారా 12 ఆవిడ కొడుకో కొడుకో. తపస్సు కొండ పట్టణం మనది, తపస్సు కొండ పట్టమే లేటువాడు మీ తాత తపస్సు కొండ రాజు, మీ నానమ్మ సీతాలదేవి. మా పట్నం కొడుక నా తల్లి గారు పట్నం మాయాపురి పట్నం, నా తండ్రి మాధవ సింగు. నాకు 5 అన్నదమ్ములు, నా అన్న దుర్గ సింగు తోడబుట్టే చెల్లెలు, నా పేరు మైనావతి. నీ కన్న తండ్రి ముచ్చంపు మారాదు, మీ తల్లి మీ నానమ్మకొక్కడే కొడుకు, మీ తండ్రి కున్ను నాకు లగ్గమైంది. 4 నాగ వెళ్ళినంగా 360 ఆవిడ ముత్యాల శరబంది కానుకు ఉద్యోగం వచ్చింది మీ తండ్రికి.
ఆగో 40 ఏళ్ళకైనా నాగవెల్లి వేసుకుంటున్నా అనే రబ్బీలతోని ఉద్యోగానికి వేయిండు కొడుక. ఒకనాడు దినవందు నాగుల చవితి నాడు నాగన్నకు నేను పాలు పోతే మీ తండ్రి మీద నాకు మనసు పడ్డందుకు 2 గంట వేరుండ పక్షుల సాయ సహకారంతో మీ తండ్రి వచ్చి నాతోటి ప్రేమ నిండిపోతే ఒక్కరోజు ప్రేమ ఫలితాన నా కడుపులా భగవంతుడు సంతానం ఇచ్చిండు. మల్లత్తను అన్నాడు మీ తండ్రి వేనబోకడగాని కొడుక మల్ల రాలేదురా. మీ నానమ్మ సీతాలదేవి ఇవన్న కూడుకొని రంకుల గర్భం చేసుకున్నవే మైనావతని ఏడుగురు కటికొల్ల కప్ప చెప్పిన తలకాయ పోయమంటే కటికోళ్ళు నన్ను పట్టుకొని వచ్చి అడవి లోపల నా ప్రాణం తీస్తానన్న సమయాన అది ఏమి పుణ్యమో ఎవరి ఫలితమో గాని కడికొల్ల కడకాలు మాయమై నా మెడ లోపల పూలమాలలై పడ్డాయి. ఏడుగురు కటికొల్లు నన్ను చంపలేదు. ఓ బిడ్డ మైనావతి, నువ్వు సత్యవంతురాలు, ఎంతో మంది తలలు కోసినవు, మా కత్తులు మాయంగా లేదు, మల్లె పూల దండలై పడలేదు, నువ్వు అదృష్టవంతురాలు కాబట్టే నీ మెడల మంగళ మాలలై పడ్డాయి, నీ మెడ లోపల పూల మాలలై పడ్డాయి. చెల్లె, నువ్వు ఎక్కడ నన్ను బతుకుని నన్ను అడవి విడిచిపెడితే నా అవ్వగారు పట్టం ఏడ్చుకుంటే నేను పోతే నా నలుగురు అన్నగాళ్ళు మీ నానమ్మ ఉత్తరం పంపినందుకు ఎవరిని కూడుకున్నవే చెల్లెవు కాదు చేరు మీరకాయవని నా అన్నగాళ్ళు నా ప్రాణం తీత్తనంగా మా చిన్నన్న దుర్గసింగు చూసి వేట మార్గానికి వేయిండు చిన్నన్న దుర్గసింగు. ఓ అన్న దుర్గసింగు, నీరక పుట్టిన రాని ఎంగిలి పాలు తాగిన అన్నలు నా ప్రాణం తీస్తాండ్రు, ఆయింతరు ఒక్కరు ఉంటే బాగుండు అన్న అన్నాను నేను ఏడిసినందుకు అడవిలో వేట చేసాడు దుర్గసింగు. మా చిన్నన్నకు నా దుఃఖం కల్లబడి నా దుఃఖమేరు పాడి దుఃఖము ఎప్పుడు వినబడ్డదో నా ఏడుపు వినబడి నా అన్న ఉరికచ్చి అన్నలాల చెల్లెని చంపకుండ్రి, నేను చంపుతా, మీరు ఈ చెట్టు సాటుకుంటుండ్రి, మీకు పాపం తలుగుతుంది, పెళ్ళి అయింది, మీకు పిల్లలా ఏదున్నది, చెల్లె పాపం మీకు తలుగుతుంది, మీరు ఆగుండ్రని చెట్టు సాటుకు నన్ను తీసుకొచ్చి గుర్రం ఎక్కించుకోని అడవి లోపల వచ్చి గూడు మంచేసి మంచం మీద నన్నుంచి మీ బాబుని తోలు కత్తరని పేయిండు కొడుక, పేను పోకడగాని కొడుకు కొడుకో మీ మామ మర్రలేదురా నా కన్న కొడుక, నా కొడుక నేను అడవి లోపల ఏడ్చుకుంటా వస్తంటే ఈ చంద్రశేల పట్టానికి పనబడి భాగవంతు నేను అడ్డం పడిపోతే ఇద్దరు మంత్రసాలు నన్ను చూసి ఆకలంటన్ను బిడ్డ జొన్న సేట్ల గడ్డివి కోరుకోమన్నారు. ఆ గడ్డి కట్టుకొని వచ్చి నేను ఇక్కడ ఎట్లంగట్ల అమ్మంగా పాలేరు మల్లిగాడికి మొగ్గులు ఆడంగా ఈ కళావతి నన్ను చూసి తీసుకొచ్చి మేడల్లో ఉంచింది. నా కడుపులో పుట్టిన కొడుకు నువ్వో ఈ బుర్రన్నో ఇక నాకు తెలియదు, నాకు జరిగిన కథ గిదని చెప్పంగానే అప్పుడు ఆ పిల్లగాడు ఏమో చేసిండు, ధన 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 ధను కచ్చిరి మీద కూర్చున్న చంద్రశీల మహారాజును చంద్రావతిని చూసి, అమ్మా నిజంగా నేను నీ కొడుకునేనా అని చంద్రవతిని ఎప్పుడు విమర్శించను. చంద్రవతి కున్ను మంగమ్మకు తప్ప ఎవరికి తెలియదు. ఆ చంద్రశీల మహారాజు కూడా పిచ్చివాడైపోతున్నాడు. అప్పుడు ఆ చంద్రవతి ఏమన్నది, కొడుకాను మైనావతి కొడుకు వేరా, ఈ బుర్రి అన్న నా కొడుకు, ఆ అందహీనుడై కొడుకు పుడితే నా భర్త నన్ను చంపుతాడని మానడు వరాలు మంగమ్మకిచ్చి నిన్ను నా పక్క లేపించుకున్నా, నా కొడుకును నీ తల్లి పక్క లేపించిన. కానీ భగవంతుడు ఏలు మందం ఏలేలు కడుపు తీపి ఎక్కడికి వేనా గొప్పదేరా కొడుకా, నిన్ను కొడుకోని పెంచుకున్న కన్నది నీ తల్లి గాని సాధింది నేను కదురా నా కొడుకో, నిన్ను చేతులారు పెంచినారా నా కొడుక, నీ కన్న తల్లి మైనవతి నిన్ను కాని మర్చిపోయింది కానీ 24 ఏళ్ళు నీ చేతులారు పెంచినారా కుమారా.
లాస్ట్కు వచ్చింది.
ఈ కొడుకు మీద పడ్డది రా చంద్రవతి.
కొడుకు మీద చంద్రవతి
నిలవని
అయ్యో కన్నీళ్లు తీయబట్టే ఓ దేవుడు,
అయ్యో కన్నీరు తీయబట్టే ఓ దేవుడా.
అమ్మా నువ్వు బాధపడకే అమ్మా, నీ కొడుకునే నేను అనంగానే మైనవతి ఏమన్నది, ఓ తల్లి చంద్రవతి, నేను దురదృష్టవంతురాలును, కన్న కొడుకు నిడిచిపెట్టిన కొడుకుని చాలుకున్న తల్లి నువ్వు, నీ కొడుకే అని పెంచుకో, నేను అబ్బగతిని, నా దగ్గర ఏమున్నది కొడుకుని ఎందుకు సాధాలే, కొత్తగా రాజాయి తండ్రన్నారు కొడుకును రాజ్యానికి అధిపతిని చెయ్యండి, మీ కొడుకుల్నే ఉంచుకోమన్నది ఆ మైనావతి.
ఓ
దిక్కులేని దానికి బుర్రన్న జాలనంగానే చంద్రవతి చంద్రశీల రాజేమన్నాడు, ఓ బిడ్డ మైనావతి, నీ కొడుకని తెలిసింది కాబట్టి నువ్వు నా రాజ్యంలో ఉండు, ఈ కొడుకు రాజ్యం ఏలుతాడు, నాకు కొడుకే మీకు నీకు కొడుకే అనంగానే ఆ ఏక చక్రాధిపతి, మరి మా మామ ఎక్కడ వాయే, మా తండ్రి ఎక్కడ వాయే, మా తండ్రి తెలవాలనంటే మా మామ దొరకాలనంటే ఈ చంద్రశీల పట్టణంలో 24 రోజులు నేను ఆగు అన్న సంతర్పణ పెడతానన్నాడు ఆ పిల్లవాడు.
మళ్ళీ ముక్క వర్ణించుకోవాలన్నట్టు ఇక్కడికి వర్ణించారా? ఏడికెళ్ళి వచ్చినా ఈ సంగతి నేనైతే ఎట్లా పోతున్నా అని వర్ణించుకోవాలి.
అన్న సంతర్పణ పెట్టి అన్నము నేను అక్షగానికి భిక్షగానికి అన్న ప్రసాదము అన్న ప్రసన్నము చేపిస్తా అన్న సంతర్పణ జరిపించుతే ఎక్కడెక్కడ భిక్షగాళ్ళై ఉన్నా అచ్చిపోని చేస్తారు. దబ్బర నా తండ్రి భిక్షగాడైనా వస్తాడు, మా మామకు తెలిసినా వస్తాడు, ఎక్కడున్నా వస్తాడని ఏక చక్రాధిపతి ఆ చంద్రశీల పట్టాన మైనావతి దేవి నిలువుత 4 పోటువల కొట్టించి తూర్పు దిక్కు ఒక్క పోటువ కట్టించిండు, ఆగో పనవడి దిక్కు ఒక్క పోటువ కట్టించిండు, ఉత్తరం ఒక్కటి దక్షిణం ఒక్కటి కట్టించి పోటువ కాడ ఇద్దరిద్దరు జమాన్ల 8 మంది జమాన్ల కావలి పెట్టిండు. రే జమాన్లారా, ఈ పోటువ చూసి ఎవరన్న కన్నీరు తీస్తే ఆ కన్నీళ్లు తీసిన వాళ్ళను నా కచ్చేరి కాడికి పట్టుకు రమ్మన్నాడు ఏకచక్రాధిపతి.
ఏయ్
జట్టి జవాన్లు కావాలన్నారు. 24 రోజులు అన్న సంతర్పణ జరుపు అన్నాడు. అన్నదానం వస్త్రదానం అప్పుడు జరుగుతున్నది ఆ యొక్క చంద్రశేల పట్నంలో. భగవంతుడు లోకాల శంకరుడు చూస్తున్నాడు. 23 రోజులు అన్న ప్రసాదం పోతున్నది కానీ ఒక్కరు అత్తలేరు, తండ్రి అత్తలేడు. మైనావతి ఏమన్నది, కొడుక నీ తండ్రిని చూసే భాగ్యం ఈ పాపం కన్నులకు లేనట్టున్నదిరా. నీ తండ్రి ఎక్కడున్నాడో కొడుక, ఇక నేను ఎట్లా బతకాలి, ఒక్క రోజు అయిపోతే కథం అనంగానే అమ్మవారు కన్నీరు కైలాసపతి చూసి, మైనావతి ఈ పాపానికంత కర్తరు కర్మ క్రియ నేనే. ఒక్కరోజు ప్రేమకు నీ కడుపుల కొడుకుని వేసి నీ బతుకు బుగ్గి పాలు చేసిన బూడిది పాలు చేసిన నీ భర్తను మళ్ళా నీకు కలుపుతానని గోరెడు బండారు పట్టి దేవుడు ఆగో సట్టేడు సముద్రాలు పట్టుకున్న ముచ్చంపు రాజు మీద దుర్గ సింగు మీద గోరెడంతలో బండారు కొట్టేనా,
ఏయ్.
గోరెడంతలో బండారు కొట్టేనా.
అయ్యో రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
గోరెడు బండారు దేవుడు కొట్టి పుట్టు పుట్టు అనంగానే దుర్గ సింగు పిచ్చి ముచ్చంపు రాజు పిచ్చి పోవాలని దేవుడు దీవనాలు పెట్టినాడు. అవ్వలారో
దేవరాలు పెట్టినాడు మామలారా.
అభయస్తము చంపేవో దేవుడా,
అభయస్తము నువ్వేమో దేవుడా,
అభయస్తము చూపేవో దేవుడు.
అభయస్తము నువ్వేమో దేవుడా.
భగవంతుడు తెలుసుకున్నాక కాందేమన్నా ఉంటదా?
ఆ.
అభయస్తము చూపంగానే సముద్రాలు పట్టుకున్నా ముచ్చంపు రాజు పిచ్చి పోతున్నది. ఆగో దుర్గ సింగు పిచ్చి పోయి బావను చూసి బామ్మారిది, బామ్మారిది చూసి బావ, ఓ బావ వయ్యారు బావా ఇక్కడ నువ్వెందుకున్నావే,
ఓ బాబా వయ్యారు బాబా గీతను వెతుకున్నావే.
ఓ బావ వయ్యారు బావా గీడ నువ్వెందుకున్నావే,
ఓ బాబా వయ్యారు బాబా గీరాను వెతుకున్నావే.
బావా గీడ నువ్వెందుకున్నావంటే బామ్మారిది దుర్గసింగు గీడ నువ్వెందుకున్నావు రాని ఒకడి మీద ఒకటి పది ఆ గొడ్లు రినట్టు వరుతున్నారు. మూరెడు గడ్డం జారెడు మిస్సం బట్ట సోయలేదు. ఇన్ని రోజుల బట్టి 24 ఏళ్ల బట్టి ఆగో బట్టలు గానాడు చదురుకుంటున్నారు బాబా బామ్మార్దులు.
ఉమ్.
ముచ్చంపు రాజుకు మైనవ జాతి కత్తున్నది ఓ తల్లులారో. బామ్మార్ది దుర్గ సింగు బావతోని చెప్పిండు, చెల్లెను అడవిల గూడు మంచేసి ఉంచచ్చిన బావా నిన్ను బిక్కరలుకున్నా, నీ పిచ్చి నాకు పడ్డది బావా రంగినే కప్పుడు జరిగిందంత పిలగాని కాలికచ్చి మైనావతి
ఏ అత్తదు.
నువ్వెక్కడున్నవే మైనావతి, నువ్వేడున్నవే, నా కొరకు నువ్వు వనవాసాల పాలైతివా, నన్ను చేసుకొని ఏమి సుఖపడ్డవు బావా మైనావతి, బావా మైనావతి, ఏడవోతివ మైనావతి, ఏడవోతివ మైనావతి, నీ దాడన్న తెలవే బావా.
మామనా? మీరా? ఉండని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.